నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు మండలం బిరదవోలు గ్రామంలో ప్రజా వైద్యం ప్రజల హక్కు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను కూటమి ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలన్నారు. లేదంటే ఉద్యమం తీవ్రంగా చేస్తామన్నారు. అదేవిధంగా అన్నదాత సుఖీభవ అని ఎన్నికల్లో హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు సుఖీభవ అని ఎద్దేవా చేశారు.
ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన హయాంలో తీసుకొచ్చినటువంటి 17 మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రవర్తిస్తున్నటువంటి నేపథ్యంలో దానిని నిరసిస్తూ కోటి మంది వ్యక్తుల దగ్గర నుంచి కోటి సంతకాలు సేకరించి గవర్నర్ గారికి వినతి పత్రం సమర్పించాలనేటువంటి లక్ష్యంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అందులో భాగంగా ప్రతి నియోజకవర్గం నుంచి 60,000 నుంచి 70,000 మంది దగ్గర సంతకాలు సేకరించినటువంటి ఈ సంతకాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారికి ఇచ్చేదానికి కేంద్ర కార్యాలయానికి తరలించి ఆయన ఆధ్వర్యంలో అందరం కలిసి వెళ్లి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు గవర్నర్ గారికి వినతి పత్రం సమర్పించి ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానానికి మీరే ముందు నిలబడి రాజ్యాంగ అధిపతిగా ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు కాపాడండి అని చెప్పి కోరడానికి ఈ కోటి సంతకాల కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం. అందులో భాగంగా దాదాపుగా 2 రోజులు తుఫాన్తో ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఇది కాస్త జాప్యం కావడం జరిగింది. ఏది ఏమైనా ఈరోజు వెంటనే అనుకున్న తడువుకు వెంటనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. హడావిడిగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో చూస్తే హామీలు ఇవ్వడం, వాటిని మర్చిపోవడం, మోసం చేయడం అనేటువంటిది ఆనవాయితీగా మారిపోయింది. దానితో పాటు ప్రజలకు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చారు. ఆ హామీలు మేమన్నీ నిలబెడతామన్నారు. రకరకాలైనటువంటి బాండ్లు ఇచ్చారు, సంతకాలు పెట్టించారు. పాపం కొందరు ఇళ్లలో ఉంటాయేమో ఇంకా కూడా. ఆ సంతకాలు ఒకసారి గతంలో తెలుగుదేశం వాళ్ళు ఇచ్చినటువంటి కాగితాలు చూసుకోండి, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో దాంట్లో చూస్తే నేను పెట్టను మీరిద్దరు మోసగాళ్ళు అనుకున్నాడేమో, ఆయన పెట్టలే. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ సంతకం పెట్టారు, దాని కింద ప్రమాణకం కూడా చేశారు. ప్రమాణ పూర్తిగా నేను చెప్పినటువంటి ప్రతి కార్యక్రమాన్ని నిర్వహిస్తామని దాని కింద రాశారు. మీరు చూసుకోండి, జూన్ 2024 నుంచి ప్రారంభమవుతాయని చెప్పి చెప్పారు. జూన్ 2024 నుంచి అన్నదాత సుఖీభవ కింద రైతులకి ఏమన్నా 20,000 ఇచ్చారా అంటే ఒక్క రూపాయి ఇవ్వలేదు. తల్లికి వందనం కింద ఒక్క రూపాయి ఇచ్చాడంటే ఒక్క రూపాయి ఇవ్వలేదు. గ్యాస్ సిలిండర్లు ఇస్తానని చెప్పి చెప్పి మోసం చేశాడు. ఫ్రీ బస్ ఇస్తానని చెప్పి చెప్పి మోసం చేశాడు. ఆడబిడ్డ అనేది ఇప్పటికే ఇవ్వలేదు, నెలకు 1500. పాపం ఆ రామానాయుడు అయితే నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000, నీకు 15,000 అని ఎంత పాపులర్ అయిపోయాడో పాపం దాంట్లో.
ఒక్క రూపాయి ఈ రోజు కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. దాంతోపాటు నిరుద్యోగులకు 3000 రూపాయలు ఇస్తానన్నాడు. సూపర్ 6 లో ఉండేది. మిగతా చాలా చెప్పాడు, వందల్లో చెప్పాడు, పదుల్లో కాదు. కానీ ఆ 3000 రూపాయలు ఇస్తానంటే ఆ 3000 రూపాయలు కూడా ఈరోజు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి అన్ని విధాలా మోసం చేయడం ఒక ఎత్తు అయితే, ఇస్తానని చెప్పి ఎగ్గొట్టడం ఒక ఎత్తు అయితే, మనకు సంబంధించినటువంటి ఆస్తి, ప్రభుత్వ ఆస్తి అంటే మనది, మనం కట్టినటువంటి పన్నులతో ఉండేటువంటిది, ఎవరు కూడా వాళ్ళ జోబుల నుంచి దిగు. ఆలోచన విధానం ప్రకారం పేదవాడిని కాస్త ఊరట కలిగించాలి, ధనికుల దగ్గర పన్నుల రూపంలో వసూలు చేసి పేదవాడికి దాన్ని పంచిపెట్టి పేదవాడు కూడా ఈ సమాజంలో అణగబడిపోకుండా, పేదవాడు మరింత దిగజారిపోకుండా, పేదవాడు కూడా గౌరవప్రదమైనటువంటి జీవితం గడపాలి. కాబట్టి పన్నుల రూపంలో వచ్చేటువంటి దానిలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఆయన విచక్షణను ఉపయోగించి ఎవరికి ఎవరికి ఏమేమి సంక్షేమ కార్యక్రమాలు అందించాలనేటువంటి దాని మీద దృష్టి పెడతాడు. ఆ విధంగా దృష్టి పెట్టినటువంటి వ్యక్తుల్లో ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే కాకుండా భారతదేశ చరిత్రలో మొట్టమొదటిగా మనకు గుర్తొచ్చేటువంటి వ్యక్తి మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఆ తర్వాత మనకు గుర్తొచ్చేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరే ఆలోచన చేయండి. ఈరోజు చాలా మంది బయట మాట్లాడుతున్నారు, చెప్పాడు మోసం చేశాడు చంద్రబాబు అని చెప్పి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడా లేదా ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి ఎవరు ఎవరి హయాంలో ప్రజలకు మేలు జరిగింది అనేటువంటిది ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితుల్లో ప్రజల సొత్తుతో.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.